ప్రణామాలు అందరి భక్తులకి స్వాగతం. ఈరోజు మన శ్రీమద్ భాగవతం కక్షంలోకి. సో మనం ఈరోజు ముఖ్యమైన విషయాన్ని చర్చించుకుంటాము. కపిలముని ఇక్కడ మనకి కాలం యొక్క ప్రభావం, కాలం యొక్క ప్రభావం ద్వారా ఎవరు ఎంతోమంది భయానికి గురై ఎలాంటి కార్యాలు చేస్తూ ఉంటారు, అన్ని కార్యాలు నెరవేరుస్తూ ఉంటారు. కాలం యొక్క ప్రభావం ద్వారా అన్నీ జరుగుతూ ఉంటాయి ప్రపంచంలో. కానీ కాలం అనేది భగవంతుడి యొక్క స్వరూపం. అది దాని మరి అటువంటి కాలానికి ఎవరు భయపడతారో, ఎవరు భయపడరు. మనం భయపడితే మన ఆ భయాన్ని ఎలా అధిగమించాలి అనే విషయాన్ని కపిలముని మనకి వర్ణిస్తారు. సో మనం ఈరోజు చర్చను ఆరంభిద్దామంట మంగళాచరణ చేసుకుని. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయ చక్షోరున్మిళితం येన తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీ రాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణప్రేమప్రదాయతే కృష్ణాయ కృష్ణచైతన్య నామినే గౌరత్విసే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్రసుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. చాకల్పతరూభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. సో మనము మూడవ స్కందంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఏడవ శ్లోకాన్ని చర్చించుకుంటున్నాము.
రూపభేదాస్పదం దివ్యం కాల ఇత్యభిధీయతే భూతానాం మహదాదీనాం యతో భిన్నదృశాం భయం. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇది కాల ప్రభావం గురించి చెప్తున్నారు, టైం ఫ్యాక్టర్. ఈ కాల ప్రభావం ద్వారా ఎన్నో పరివర్తనలు ఈ యొక్క భౌతిక ప్రపంచంలో జరుగుతాయి. ఈ కాలం కూడా భగవంతుడి ఇంకొక రూపం, స్వరూపం అని ఇక్కడ చెప్తున్నారు. ఈ విషయాన్ని ఎవరైతే గ్రహించలేరో వారందరూ కూడా ఈ సమయాన్ని, ఈ కాలాన్ని, కాల ప్రభావానికి భయభ్రాంతులకు గురవుతారు. దీని ద్వారా భయపడతారు. ఈ కాలాన్ని చూసి కాలం అయిపోతే భయపడతారు, కాలం చెల్లిపోయినప్పుడు భయపడతారు. ఎవరైతే అర్థం చేసుకోలేరో ఈ విషయాన్ని, కాలం అనేది భగవంతుడి యొక్క రూపం అని. అదేంటండి అలా భగవంతుడు కాల స్వరూపం, కాలం భగవంతుడి స్వరూపం అర్థం చేసుకున్నంత మాత్రం భయం ఎలా దూరిపోతుంది? అయినా భయం ఎందుకు వస్తుంది కాలం గడిచినప్పుడల్లా? సో మామూలుగా ఎవరైతే భగవంతుడి యొక్క భక్తులు కాదో, భగవంతుని అర్థం చేసుకోలేదో వాళ్ళు బేసికల్గా కర్మి, వాళ్ళు భౌతికంగా ఎంతో ఆసక్తి ఉండి భౌతిక ప్రపంచంలో ఎంతో కష్టపడి ఇంకా మొత్తం వాళ్ళ ప్రపంచం అంతా వాళ్ళ ఉద్యోగమో లేకపోతే ఆఫీసో లేకపోతే బిజినెస్సో లేకపోతే వాళ్ళ సంపద, సంపాదించిన సంపద, వాళ్ళ పరివారం, వాళ్ళ మిత్రులు, బంధువులు, వాళ్ళ పిల్లలు, ఇటువంటి అవన్నీ అదే ప్రపంచంగా, అదే మొత్తం శాశ్వతమైన విషయంగా జీవించే వాళ్ళు ఏంటంటే కాలము గడిచినప్పుడల్లా వాళ్ళ భయం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే కాలం గడిచినప్పుడల్లా ఒక్కొక్కరు చనిపోతారు. మీకెంతో ప్రియమైన బంధువులు అందరూ ఒక్కొక్కరు మరణిస్తారు. వాళ్ళు మరణించకపోతే వాళ్ళకన్నా మీరే మరణిస్తారు. అంటే మీ శరీరం వదిలేయాల్సిందే. ఈ శరీరం అంతా అనుకుంటున్నాం, జీవిస్తున్నాం, ఎంతో దీన్ని సంరక్షించుకోవడానికి ఎంతో కష్టపడుతున్నాం. అందుకనే ఈ భయం ఈ భయం ఎందుకంటే ఇదే జీవితంగా జీవిస్తున్నాం, ఈ శరీరము, శరీరానికి సంబంధించినవి భౌతిక విషయాల పట్ల ఆసక్తితో. సో ఇదే జీవితం, ఇదే శాశ్వతమైన విషయం అన్న విధంగా జన జనాలు జీవిస్తున్నారు. అందుకే ఎప్పుడైనా సడన్గా ఎవరైనా మరి చనిపోతే వాళ్ళు ఇంకా షాక్ నుంచి కోలుకోలేకపోతారు, వాళ్ళు ఇంకా తట్టుకోలేకపోతారు, వాళ్ళు ఎంతో దుఃఖంలో మునిగిపోతారు. సో ఈ విషయం అర్థం చేసుకోవాలి మనం. శాశ్వతం కావు, శరీరం శాశ్వతం కాదు, మన భౌతికంగా ఏవి శాశ్వతం కాదు. కాలానుసారంగా కాలం చెల్లిపోయినప్పుడు అన్నీ ఫినిష్ అయిపోతాయి.
సో కాలమానంలో. అందుకనే మరి భక్తుడు జీవితంలో మీరు వేరుగా జరుగుతుందా? లేదు, భక్తుడి జీవితంలో కూడా అలాగే జరుగుతుంది. శుద్ధ భక్తుడి జీవితంలో కూడా అలాగే జరుగుతుంది. అతను కూడా ఒకరోజు శరీరాన్ని వదిలేసింది, అతను కూడా అతని ఆత్మీయులు, బంధువులు, మిత్రులు అన్నీ కూడా అందరూ కూడా చనిపోతారు. అతను కూడా సంపద ఇవంతా కూడా ఒకరోజు మొత్తం వదిలేయాల్సిందే. మరి తేడా ఏంటి? తేడా ఏంటంటే ఒక భక్తుడికి వీటన్నిటి పట్ల ఆసక్తి లేదు, వీటన్నిటితో వీటన్నిటి మధ్యలో ఉన్నా కానీ అతని ఆసక్తి ఏంటంటే భగవంతుడికి భక్తి చేసుకోవడం. అయితే ఈరోజు లాస్ట్ కంక్లూజన్లో అదే చూస్తాం. దీనివల్ల భగవంతుడు, ఇది మీకు ముందే చెప్పేస్తాను, మళ్ళీ లాస్ట్లో వస్తుంది ప్రభుపాద వారు చెప్తారు, అప్పుడు మళ్ళీ చెప్తాను ఎలాగైనా. ఎందుకంటే భక్తుడికి ఏంటంటే భగవంతుడు, భక్తి, భక్తి సేవ, భగవంతుడికి భక్తి అంటే సేవ, వేరే లేదు. సో ప్రభుపాద వారు చెప్తారు, సో భక్తి అంటే డివోషనల్ సర్వీస్. సో భగవంతుడు, భక్తి, సేవ ఇవే భక్తుడికి ముఖ్యమైనవి అన్నమాట. కానీ ఈ మూడు కూడా అంటే భక్తుడు మనం శాశ్వతం, ఆత్మ శాశ్వతం, ఇది క్లియర్ కదా. మన శరీరం నశించిపోతుంది కానీ ఆత్మ నశించదు. ఫస్ట్ స్టార్టింగ్లోనే చదివేసుకుంటాం భగవద్గీతలో. భగవంతుడు శాశ్వతం. అలాగే భగవంతుడికి మనం చేసుకునే భక్తి, భక్తియుతమైన సేవ కూడా శాశ్వతం. ఇది మెయిన్ పాయింట్, అసలైన పాయింట్ ఈరోజు మీరు తీసుకోవాల్సింది ఇదే, అర్థం చేసుకోవాల్సింది. భగవంతుడికి చేసుకునే సేవ శాశ్వతం. ఇంకా ఎవరికైనా చేయండి సేవ, అవి శాశ్వతం కావు. ఈ శరీరంతో ముగిసిపోతాయి అంతే. దాన్ని రకరకాల దానికి ఫలాలు ఫలితాలు వస్తాయి, దాన్ని అనుభవించడానికి మళ్ళీ మీరు జన్మెత్తి చెడు మంచి ఫలితాలు అనుభవిస్తూ ఉంటారు, అది ఇంకో విషయం. కానీ ఇప్పుడు మీరు ఎంత సంపాదించుకున్నా, ఎంతమంది మీకు మిత్రులున్నా, ఎంత చదువున్నా, ఎంత తెలివి ఉన్నా అన్నీ కూడా సమాప్తం అయిపోతాయి అన్నమాట ఈ యొక్క శరీరం మునిసిపోయినప్పుడు. మళ్ళీ ఎంత నువ్వు ఎంత పెద్ద విద్వానుడు, ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా సరే మళ్ళీ జన్మెత్తినప్పుడు మళ్ళీ ఏబిసిడి నేర్చుకోవాల్సిందే నువ్వు. సో అన్నీ ఫినిష్. నీ ఎంత సంపద, నువ్వు కోటీశ్వరుడు అయినా సరే నెక్స్ట్ జన్మలో నువ్వు మళ్ళీ ఎవరి పరివారంలో ఏ పరివారంలో ఎక్కడ పడతావో పుడతావో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మనిషి జన్మ కూడా తొక్కుతుందో లేదో గ్యారంటీ లేదు. సో ఇవన్నీ అశాశ్వతం, అందుకనే భయం. ఇవన్నీ కోల్పోతామేమో అనే భయం కర్మికి. భౌతిక ప్రపంచంలో ఉండే కర్మి అంటే భౌతిక విషయాలు, వస్తువులు, మనుషుల పట్ల ఆసక్తి, శరీరం పట్ల ఆసక్తితో బతికేవాడికి భయం. అందుకనే ఆ భయం కారణంగానే ఎంతో డబ్బుల్ని బ్యాంకులో పెట్టుకుంటారు, ఇన్సూరెన్స్ చేయించుకుంటారు. ఈ శరీరాన్ని కాపాడు కోసం కోసం ఎన్ని డబ్బులైనా ఖర్చు చేస్తారు, డాక్టర్ల చుట్టూ, డాక్టర్లకు ఇచ్చేస్తారు, హాస్పిటల్ చుట్టూ. సో ఎందుకంటే ఆసక్తి, ఈ శరీరం ఇంకా భౌతిక వస్తువుల విషయాల పట్ల ఆసక్తి.
కానీ ఇదే ఆసక్తి లాభం లేదు ఈ ఆసక్తి పెంచుకొని, ఎందుకు ఇది ఒకరోజు అంతా ఫినిష్ అయిపోతుంది. సో అందుకనే దానివల్ల మీకు ఏం కలుగుతుందంటే భయం మాత్రమే. సో ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. అదే ఈరోజు ముఖ్య విధంగా ముఖ్య ముఖ్యాంశం ఈ కాల ప్రభావం. ఈ కాలం అనేది భగవంతుడి యొక్క స్వరూపం, భగవంతుడి యొక్క నిర్దేశానుసారంగానే కాలం అనేది గడుస్తూ ఉంటుంది. ఈ కాలమానం ప్రకారమే ప్రతి ఒక్క విషయం జరుగుతుంది, సృష్టి కానీ పాలన కానీ వినాశనం కానీ. అదే ఈరోజు అన్ని శ్లోకాల్లో టకటకా చెప్పుకుంటూ వెళ్తారు, మనం చర్చించుకుంటూ వెళ్తాం. ముందే నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నీ కూడా ఈ ప్రకృతిలో అవి ఏమేమి అనేవి కూడా మనకి ఈరోజు చర్చ వస్తుంది శ్లోకాల్లో, మనం చూసుకుంటూ వెళ్దామంట. సో అందుకనే భక్తుడు భయపడడు. భక్తుడు ఎందుకు భయపడ్డు అంటే భక్తుడు కూడా చనిపోతాడు, కానీ ఆయనకి వీటి వీటి అన్ని వీటి ఏటి పట్ల ఆసక్తి లేదు కాబట్టి ఇవి కోల్పోయినా ఆయనకు పెద్దగా టెన్షన్ లేదు. ఆయన ఒక్కటే ఆయన కోరుకునేది ఏంటి? భగవంతుడు, భగవంతుడికి సేవ, భక్తి, అది శాశ్వతం. సో భక్తి ఒక్కటే, భక్తుడికి భక్తి పట్లనే ఆసక్తి ఉంది. ఏది దేని పట్ల ఆసక్తి ఉంటే మీరు మీరు అదే మీకు అదే లభిస్తుంది కదా నెక్స్ట్ జన్మలో. అంతకాలేచ మామేవ స్మరన్ ముక్తో కలేవరం. కృష్ణుడు అంటాడు, మీరు మృత్యు సమయంలో నన్నే స్మరించుకుంటే నా దగ్గర వచ్చేస్తారు, మరి నన్ను నేను మీకు లభిస్తాను. సో మనం భక్తి చేసుకుని అదే ముఖ్యంగా జీవించినప్పుడు, ప్రధానంగా జీవించినప్పుడు ఏమవుతుందంటే మనకి ఆటోమేటిక్గా నెక్స్ట్ టైము ఒకవేళ మనకు భగవద్ధామానికి వెళ్ళినా లేకున్నా కానీ భక్తి సేవ అనేది మనకు కంటిన్యూ అవుతుంది అన్నమాట, శాశ్వతం. మీరు ఎంత భక్తిలో ప్రగతి సాధించారో అది ఎప్పుడు నశించిపోదు. మీరు ఎంత పర్సంటేజ్ ప్రోగ్రెస్ చేశారో అది ఎప్పుడు నశించిపోదు. వచ్చే జన్మలో కంటిన్యూ అవుతారు అక్కడ నుంచి. మీరు కంప్లీట్ చేయకపోయినా కానీ భక్తిని లాస్ లేదు. స్వల్పమపి అస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఎంతో పెద్ద భయం నుంచి కూడా దూరం చేస్తుందంట కొంచెమైనా మీరు భక్తి చేస్తే. ఎందుకంటే రూపాల ద్వారా అసలు ఆ భయం ఏంటంటే మళ్ళీ ఈ జన్మ మృత్యు జరా వ్యాధిలో ఎలాగో రావాలి, కానీ అందులో మళ్ళీ ఏ శరీరంలో వస్తుందో తెలియదు, మనిషి శరీరంలో కూడా వస్తుందో లేదు. అట్లీస్ట్ భక్తి చేసుకుంటే నెక్స్ట్ లైఫ్ మనకి మళ్ళీ ఛాన్స్ దొరుకుతుంది అని చెప్తారు ప్రభుపాద వారు. కంటిన్యూ చేసి మిగతాది కంప్లీట్ చేసుకొని వెళ్ళడానికి. అయినా కానీ మనం ఛాన్స్ తీసుకోకూడదు, ఈ లైఫ్లోనే మనము సంపూర్ణంగా భక్తి చేసుకొని భగవద్ధామానికి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాలి. సో అలా భక్తుడు భక్తి పట్లనే ఆసక్తి ఉంటుంది కనుక అది ఎప్పుడు నశించిపోదు కనుక ఆయనకు భయం లేదు. అందుకని కాలం అనేది భక్తుడిని ఎప్పుడూ ప్రభావితం చేయలేదు, అంటే భయపెట్టలేదు కాలం. ఎందుకంటే భగవంతుడి రూపం అది. భగవంతుడిని చూసి భక్తుడు భయపడ్డు. ఎవరు భయపడతారు? అసురులు భయపడతారు, రాక్షసులు భయపడతారు, నాస్తికులు భయపడతారు. అందుకే అటువంటి వారికి కాలరూపంలో వస్తానని భగవంతుడు అంటాడు. లేకపోతే వాళ్ళు నమ్మరు కదా భగవంతుడిని, ఎప్పుడు నమ్ముతారనమాట.
సో యోంతః ప్రవిశ్య భూతాని భూతేరత్యఖిలాశ్రయః స విష్ణాఖ్యో దియాజ్ఞోసౌ కాలః కలయతాం ప్రభుః. ఇంకేం చెప్తున్నారంటే ఇక్కడ భగవంతుడు విష్ణువు మాత్రమే, ఆయనే భోక్త అన్ని యజ్ఞాలకు కూడా, భోక్తారాం యజ్ఞ తపసాం భగవద్గీతలో చెప్పారు కదా. అంతేకాకుండా ఆయనే ఈ కాలరూపంలో వస్తున్నారు, ఆయనే అన్నిటికీ అధిపతి, ఆయనే ప్రతి ఒక్క హృదయంలో పరమాత్మ రూపంలో నివసిస్తున్నారు, ఆయనే మొత్తం సృష్టికి ఆధారం. అంతేకాకుండా కాలమానం ప్రకారం అన్నీ కూడా ఆయన యొక్క ఆదేశానుసారంగానే అధ్యక్షతలోనే అన్నీ నడుస్తున్నాయి, తర్వాత నశించిపోతాయి కూడా. అందుకనే మన చైతన్య చరితామృతంలో రాశారు, ఏకలే ఈశ్వర కృష్ణ ఆరసవ భృత్య. ఏకల ఈశ్వర కృష్ణ అంటే ఈశ్వరుడు ఎవరు ఒక్కరే, ఎవరు కృష్ణుడు అంతే. మిగతా వాళ్ళందరూ కూడా ఆరసవ భృత్య, మిగతా వాళ్ళందరూ కూడా భృత్య. భృత్య అంటే సేవకులు, సేవకులు కృష్ణుడికి సేవకులు. శివుడైనా సరే, బ్రహ్మదేవుడైనా సరే, బ్రహ్మ శివుడు ఇంకా మిగతా అందరూ దేవీ దేవతలందరూ కూడా భగవంతుడు కృష్ణుడి యొక్క సేవకులు అనే విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి, ఇంకా డౌట్ ఉండకూడదు మనకి. సో మనకి ఎన్నోసార్లు చెప్పారు గీతలో, ఇక్కడ కూడా చెప్తున్నారు. నచాస్య కశ్చిద్ధైతో న ద్వేష్యో న చ బాంధవః ఆవిశత్య ప్రమత్తోసౌ ప్రమత్తం జనమంతకృత్. సో భగవంతుడికి ఒకరు శత్రువు, ఒకరు మిత్రువు, ఎవరో ఒకరు చాలా ప్రియం, ఒకరు అప్రియం అన్నట్టు ఏం లేదు, ఆయన అందరికీ సమానమే. కానీ ఎవరైతే భగవంతుడిని తలుచుకుంటారో వారికి భగవంతుడు ప్రేరణ ఇస్తాడు. ఆ ప్రేరణ ధర్మ తద్వారా భగవంతుడిని చేరుకోగలరు, భక్తి చేసుకోగలరు. ఎవరు భగవంతుడిని తలుచుకుంటే, భగవంతుడిని తలుచుకుని వారికి వినాశనమే గతి. అంటే మృత్యు అనేది అందరికీ వస్తుంది, కానీ భగవంతుడిని తలుచుకుంటే భగవద్ధామానికి వెళ్ళిపోతారు. భగవంతుడిని తలుచుకోకపోతే ఎందుకు తలుచుకోలేదు? వేరే తలుచుకుంటున్నారు. ఏం తలుచుకుంటున్నారు? ఈ భౌతిక వస్తువులు, భౌతిక విషయాలు, భౌతిక సంపత్తి, ఇవే. సో ఇవే తలుచుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ నశించిపోతాయి. అందుకే వాళ్ళకి అంతా నాశనం అయిపోతుంది. భక్తులకే నాశనం కావు, ఎందుకు? వాళ్ళు తలుచుకునేది వాళ్ళకి దక్కిపోతుంది. సో సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా భగవంతుడిని మర్చిపోవడం, మనకు భగవంతుడితో ఉన్న సంబంధాన్ని మర్చిపోవడమే కారణం మన వినాశనానికి, దుఃఖానికి, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఎన్నో కష్టాలు అనుభవించడానికి. అదే ముఖ్యాంశం అన్నమాట అర్థం చేసుకోవడానికి.
ఎందుకంటే ఈ వ్యక్తి ఎవరైతే భౌతికంగా ఆలోచిస్తాడో ఇదే నేను శరీరం అని ఆలోచిస్తాడు కాబట్టి ఈ శరీరం నశించిపోతుంది కాబట్టి అతనికి అంతా నశించిపోయినట్టే. కానీ భక్తుడు తెలిసింది నేను శరీరం కాదని, కనుక ఆయనకి నశించిపోలేదు, ఆయనకు తెలిసిన ఆయన ఆత్మ అని. సో అందుకే అతనికి ఎప్పుడు నశించిపోడు కూడా. ఇంకా భగవంతుడు భక్తి చేసుకుంటాడు, భగవద్ధామానికి కూడా వెళ్ళిపోతాడు. సో అలా అన్నమాట. యద్భయాత్ వాతి వాతోయం సూర్యస్తపతి యద్భయాత్ యద్భయాద్ వర్షతే దేవో భగణో భాతి యద్భయాత్. ఈ భయాత్ భయాత్ అని ఎందుకు అన్నారంటే ఇలా భగవంతుడు ఈ భయంతోనే కారణంగానే గాలి వీస్తుంది. ఈ భగవంతుడి భయానికే సూర్యుడు ఉదయిస్తున్నాడు, కాంతిని వెదజల్లుతున్నాడు. అలాగే ఈ భగవంతుడి భయానికే సరైన సమయానికి వర్షాలు కురుస్తున్నాయి. లేకపోతే ఈ భయానికే ఎన్నో హెవెన్లీ బాడీస్ అంటే ఏవైతే దివ్య లోకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఒక సమయం తర్వాత అవన్నీ కూడా నశించిపోతాయి అనుకోండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే భగవంతుడు ఎలా అంటారు, మయధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునా అనేక కౌంతేయ జగత్ విపరివర్తతే. ఇవన్నీ కూడా ప్రకృతి అంతా కూడా నా అధీనంలో అధ్యక్షతలో జనం నడుస్తుంది అనేసి భగవంతుడు స్వయంగా చెప్తారు. అవునా? సో అదనమాట. ప్రకృతి తనంతటుకు తాను నడుస్తుందని కొంతమంది అంటారు సైంటిస్టులు, కానీ తనంతటుకు తాను ప్రకృతి నడవదు, అది భగవంతుడే అలా మెషిన్ చేశారు, ప్రకృతి అనే మెషిన్ తయారు చేశారు, నడిచే విధంగా దాని శక్తి ద్వారా నడిపిస్తున్నారు. యద్వనస్పతయో భీతా లతాశ్చౌషధిభిః సహ స్వే స్వే కాలే బిఘ్రణంతి పుష్పాని చ ఫలాని చ. ఇలా భగవంతుడు ఈ భయానికే, అలా భయానికే సమయానికి ఈ చెట్లు పెరుగుతున్నాయి. అలాగే చెట్లకి కొమ్మలకి వివిధ రకాల చెట్లకి అన్నిటికీ కూడా పువ్వులు పండ్లు ఏ ఋతువులో ఏవి రావాలో అవన్నీ కూడా వస్తున్నాయి. స్రవంతి సరితో భీత నోత్సర్పత్యుదభిర్యతః అగ్నిరిందే సగిరిభిర్ భూర్ణమజ్జతే యద్భయాత్. ఈ భగవంతుడు ఈ యొక్క భయానికే నదులు ప్రవహిస్తున్నాయి, సముద్రాలు ఎప్పుడు ఉప్పొంగడం లేదు. అవునా? ఎప్పుడైనా చూసారా మీరు సముద్రాలు? అన్ని నదులన్నీ సముద్రాల్లో కలిసినా కానీ, అన్ని నదులు వచ్చి సముద్రంలో కలిసినా కానీ సముద్రం ఎప్పుడు ఉప్పొంగిపోయి అన్నిటిని ముంచేదు. అలా ముంచినప్పుడు సునామీ అప్పుడు ఒకసారి వస్తుంది అది. అవునా? కానీ నార్మల్గా అయితే జరగదు కదా. పాపాలు పెరిగినప్పుడు అలా ప్రకృతి కూడా దాని వైపరీత్యం చూపిస్తుంది అనమాట మనకి. సో ఈ విధంగా ఆ భగవంతుడి భయానికి అగ్ని కూడా ప్రజ్వలిస్తుంది, మండుతుంది అగ్ని. అంతేకాకుండా ఈ పృథ్వీ ఎన్నో పర్వతాలున్నా ఎంతో భారీ పృథ్వీ కూడా గర్భోదక సముద్రంలో మునిగిపోకుండా గాల్లో తేలుతుంది. ఇలా అంటే సైంటిస్టులు అంటారు, ఎందుకు గాల్లో తేలుతుందో మాకు తెలుసు, మీకు తెలియదేమో.
గురుత్వాకర్ష శక్తి, గ్రావిటేషనల్ ఫోర్స్, ఇక్కడ శక్తి ఉంది, ఒక నియమం ఉంది, లా లా ఆఫ్ గ్రావిటీ. ఈ యొక్క లా ప్రకారం ఈ శక్తి కారణంగా అన్ని ఆకాశంలో తిరుగుతున్నాయి, ఆకాశంలోనే ఉన్నాయి. ఆహా, ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ లా, ఆ చట్టం లేకపోతే ఆ నియమం ఎవరు నియమించారు? దాన్ని పాటించమని ఎవరు చెప్పారు? ఏదైనా లా ఉంటే ఎవరో తయారు చేస్తారు కదా, చట్టం చట్టం మన గవర్నమెంట్ ఎవరో తయారు చేస్తారు కదా, అవునా? మీ స్కూల్లో లా ఉందనుకోండి, స్కూల్లో ఈ టైంకి స్కూల్కి వెళ్ళాలంటే అక్కడ ప్రిన్సిపల్ ఎవరో తయారు చేస్తారు ఆ నియమం, చట్టం, ఈ టైంకి రావాలని. సో అలా ఇలాగే ఉండాలి, ఇలాగే పనిచేయాలని ఎవరో నియమం తయారు చేశారు. అది ఎవరు? అది చ అది కనుక్కోవడం, అది గుర్తించడం గొప్పతనం. అది గుర్తించకుండా ఎవరు చేయలేదు, అన్నీ అనంతకవే జరిగిపోతున్నాయి అనేది మూర్ఖత్వం. సో అదే ఇక్కడ మనకు ప్రభుపాద ద్వారా రాస్తున్నారు అనమాట తాత్పర్యంలో. నభో దదాతి స్వస్థ స్వసతాం పదం యన్నియమాదదః లోకం స్వదేహం దనుతే మహాన్ సప్తభిరావృతం. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇలా భగవంతుడి యొక్క ఆధీనంలో ఉండే దా భగవంతుడి యొక్క భయం అధ్యక్షతలోని ఆకాశం, అంతరిక్షంలో ఎన్నో గ్రహాలు, ఎన్నో జీవరాశులతో తిరుగుతున్నాయి, అవునా? సో ఈ విధంగా ఇలా పద్నాలుగు లోకాలు అంతరిక్షంలో ఉన్నాయి. పద్నాలుగు లోకాల పైన ఈ యొక్క వీరి విరాట్ రూపం అనుకోండి, దీనిపైన ఈ బ్రహ్మాండాన్ని కప్పి ఉంచేవి ఏడు పొరలు, సెవెన్ లేయర్స్. అందులో ఒక్కొక్క లేయరు ఇంకొక ఫస్ట్ లేయర్ కన్నా ఇంకో లేయర్ దానికన్నా పెద్దది ఉంటుంది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే అన్నిటికన్నా ఫస్ట్ లేయర్ వచ్చేసి ఎర్త్ది, పృథ్వీ, పృథ్వీలో ఉన్న ఆ పొర దానికన్నా పది రేట్లు ఎక్కువ థిక్నెస్, వెడల్పు ఉన్నది నెక్స్ట్ పొర, అది వాటర్తో. అలా సెవెన్ లేయర్స్తో ఈ బ్రహ్మాండం ఉంది అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయంటే అన్నీ భగవంతుడి యొక్క నియంత్రణలో ఉండే ఇలా అన్నీ జరుగుతున్నాయి, నడుస్తున్నాయి. సో ఈ విధంగా గుణాభిమానినో దేవా సర్గాదీశ్వస్య యద్భయాత్ వర్తంతేనుయుగం యేషాం వశయేతచ్చరాచరం. సో ఇలా భగవంతుడి భయానికే అందరూ దేవీ దేవతలందరూ కూడా ఈ బ్రహ్మాండాన్ని, ఈ సృష్టిని, ఇందులో ప్రకృతిని, వీటన్నిటిని నడిపేది వీళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారనమాట. సో ఈ మూడు గుణాల మాధ్యంతో భగవంతుడు సృష్టి, పాలన, వినాశనం చేస్తున్నారు. ఈ దేవతల ద్వారా ఈ పాలన అనేది నడిపిస్తున్నారు. దీనికోసం ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క కర్తవ్యం అప్పచెప్పారు, బాధ్యత అప్పచెప్పారు. ఎలాగైతే ఇంద్రుడికి నువ్వు వర్షాలు నువ్వు వర్షాలు నీ బాధ్యత, సరైన టైంకి సరైన చోట వర్షాలు కురిపించడం. అలాగే సూర్యుడికి సూర్యుడి ఉదయించి అందరికి వెలుతురిచ్చి అందరికి శక్తిని ప్రసాదించడం. సో ఇలా ఒక్కొక్కరికి దేవతకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇచ్చారు. ఎలాగైతే మన గవర్నమెంటు అందులో క్యాబినెట్ మినిస్టర్స్ ఉంటారు, ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉంటాయి, అవునా? ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క మినిస్టర్ ఉంటాడు. అంటే ఆయనకు ఆ బాధ్యత ఉంది దానిని దాన్ని పాలన చేయడానికి, నిర్వర్తించడానికి. అలాగే దేవతలకు కూడా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క కర్తవ్యం ఇచ్చారన్నమాట భగవంతుడు. సో ఈ దేవతల ద్వారా భగవంతుడు పరిపాలిస్తూ ఉన్నారు, పాలన చేస్తున్నారు విష్ణు. సో అది ఇక్కడ చెప్పారనమాట. సో ఈరోజు లాస్ట్ శ్లోకం, సోనంతోంతకరకాలో నాదిరాదీకృతవ్యయ జనం జనేన జనయం మారయన్ మృత్యునాంతకం. సో ఈ కాల చక్రంకి లేకపోతే కాల సమయానికి దీనికి ఆది లేదు, అంతు లేదు, అవునా? కాలం నడుస్తుంటుంది భౌతిక ప్రపంచం. ఈ కాల ప్రభావం అనుసారంగా సృష్టి జరుగుతుంది, తర్వాత పాలన జరుగుతుంది, తర్వాత సమయానికి కాలం అయిపోగానే వినాశనం జరుగుతుంది. మనకు ఫిక్స్ అయిపోయింది, సత్యయుగం ఇన్ని రోజులు ఉంటాయి, త్రేతాయుగ ఇన్ని ఏళ్ళు, దాని తర్వాత ద్వాపరయుగ ఇన్ని సంవత్సరాలు, తర్వాత కలియుగం ఇన్ని సంవత్సరాలు, తర్వాత మళ్ళీ వినాశనం జరగాలి, మళ్ళీ అలా దాని తర్వాత బ్రహ్మదేవుడు ఒకరోజు వెయ్యి దివ్యయుగాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక పార్షియల్ డివాస్టేషన్ ఇన్స్ట్రక్షన్ వినాశనం జరుగుతుంది. దాని తర్వాత అలా వంద సంవత్సరాలు బ్రహ్మదేవుడు అయిపోయిన తర్వాత మొత్తం సంపూర్ణ బ్రహ్మాండం వినాశనం అయిపోతుంది. సో మళ్ళీ దాని తర్వాత మళ్ళీ సృష్టి జరుగుతుంది. సో సృష్టి, పాలన, వినాశనం అనేవన్నీ కూడా సమయానుసారంగా జరుగుతున్నాయి అన్నమాట. ఈ కా ఈ కాలమానంలో ఈ వినాశనంలో జరిగినప్పుడు బ్రహ్మదేవుడు మొత్తం వందేళ్ళు అయిపోయినప్పుడు మొత్తం వినాశనం అయిపోతుంది. మృత్యు దేవత అయిన యమరాజు అందరూ అందరూ అయిపోతారు. ఇంకా అందరూ చెప్పాలంటే అన్ని లోకాలు, అన్ని దేవతలు అందరూ కూడా వినాశనం అయిపోతారు యమరాజుతో సహా. సో ఈ కాలం ఇంత ప్రభావితమైంది, ప్రబలమైంది అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. సో ఎవరు శాశ్వతం కాదు ఇక్కడ, ఏ దేవత కూడా శాశ్వతం కాదు ఈ కాలం ముందట. అందుకనే భక్తుడు, ఇది ఈ రోజుకి లాస్ట్ ఇంకా క్లాస్కి సారం. ఒక భక్తుడు అందుకని ఏది కోరుకోడంట ఈ భౌతిక ప్రపంచంలో. ఎందుకు? కాల స్వభావం, కాలమానం ప్రకారం అన్నీ వినాశనం అయిపోతాయి, ఏది శాశ్వతం కాదు కా భౌతికంగా. సో అందుకే భౌతిక ప్రపంచంలో ఏది కోరుకోడంట భక్తుడు. ఏం కోరుకుంటారు మరి? భక్తుడు భగవంతుడి సేవ మాత్రమే కోరుకుంటాడంట. ఎందుకు భగవంతుడి సేవ ఒకటే? ఎందుకంటే భగవంతుడి సేవ శాశ్వతం. భగవంతుడు శాశ్వతం, మనము శాశ్వతం, ఆత్మ శాశ్వతం. సో మనం భగవంతుడు శాశ్వతం, మనం శాశ్వతం, భగవంతుడి సేవ కూడా శాశ్వతం. ఈ మూడు విషయాలే శాశ్వతం. ఈ విషయాన్ని భక్తుడు అర్థం చేసుకుంటాడు కనుక. సో ఇక్కడే మనము ఈ యొక్క అధ్యాయాన్ని ముగిస్తున్నాము.
ఈరోజు చర్చ కూడా ముగిస్తున్నాము. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై. అనంతకోటి వైష్ణవ వృందకి జై. నితాయి గౌర్ సీత అందే హరి హరి బోల్.